వెల్కమ్ టు ఏపీ న్యూస్ అల్లూరి జిల్లా చెంతపల్లిలో ప్రేరణ కార్యక్రమం నిర్వహిస్తున్న పోలీసు అధికారులు జిల్లా ఎస్పీ తుషాన్ సిన్హా కృషితో ఈ నెల ఫిబ్రవరి ఆరో తేదీన టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీతో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన యువతి నిరుద్యోగులకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు చెంతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకి తెలిపారు నిరుద్యోగులైన మధ్యాహ్నం మూడు గంటల వరకు చెంతపల్లి బయటి నందు ఈ ప్రేరణ కార్యక్రమానికి ధ్రువ పత్రాలతో హాజరు కావాలని పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వయసు ఉండాలని అన్నారు అర్హులైన యువతులకు బెంగళూరులో కోచింగ్ సెంటర్ నందు ఉచిత భోజనం వసతులు కల్పించి సుమారు ఇరవై వేల రూపాయల ఉద్యోగ భద్రత కల్పిస్తారని అన్నారు ఈ యొక్క ఉద్యోగ అవకాశం అల్లూరి జిల్లాలో విద్యార్థినులు సద్వినియోగం చేసుకోవాలని అలాగే ఎస్టి ఎస్ఈలే కాకుండా ఏ కులస్తులైనా సరే ఈ జాబ్ మేళాలో హాజరు కావచ్చని ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిశోర్ తెలిపారు ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిశోర్ సిఏ రమేష్ ఎస్ఏ అరుణ్ కుమార్ పాల్గొన్నారు మినిమం ట్వెల్త్ పాస్ అంటే ఇంటర్ పాస్ అయిన ప్రతి యూతి తర్వాత ఏ గ్రాడ్యుయేట్ అయినా పర్వాలేదు వాళ్ళని ఖచ్చితంగా ఈసారి రిక్రూట్ చేసుకుంటారు మినిమం అర్హతలు ఏం కావాలి మినిమం ఇంటర్ పాస్ ఉండాలి ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా కూడా పర్వాలేదు విద్యామిత్రులందరికీ మిత్రులందరికీ నమస్కారం మన చింతపల్లిలో ఈ ఆరవ తేదీ ప్రేరణ కార్యక్రమంలో భాగంగా టాటా ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సహకారంతో ఎస్పి గారి కృషితోటి ఒక జాబ్ మేళాని మనము తయారు చేస్తున్నాము ఇది పోయిన సంవత్సరం కూడా మనము చింతపల్లిలో నిర్వహించడం జరిగింది ఆ సెలెక్షన్స్లో మన ప్రాంతం నుంచి ఒక డెబ్భై మంది గిరిజన యువతులు ఈ టాటా హసూర్ ప్లాంట్లో ఈ ఐఫోన్స్కి తయారీ సంబంధించి వాళ్ళు ఉద్యోగాలు సాధించడం జరిగింది వాళ్ళందరూ చాలా చక్కగా ఇప్పుడు ఒక పదిహేడు వేల నుంచి ఇరవై వేలు వరకు జీతం సంపాదిస్తూ ఉన్నారు మంచి దీంట్లో మనం గుర్తించదగ్గ విషయం ఏమంటే అందరూ కూడా ఇప్పటి వరకు మంది ఎవరైతే ఈ మారుమూల ప్రాంతాల నుంచి కూడా వెళ్ళారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా అక్కడ జాబ్ చేస్తున్నారు కంటిన్యూ అవుతున్నారు ఎవరు ఒక్కరు కూడా వెనక్కి తిరిగి రాలేదు పోలీస్ తరఫు నుంచి మనం అండగా ఉంటాం ఎవరికి ఇప్పుడు దాకా సమస్య రాలేదు అండ్ ఇంత మంచి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాదు ఇప్పుడు వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఆ ప్రాంతంలో చదువుకుంటే అక్కడ పనిచేస్తే వాళ్ళకి నెక్స్ట్ ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి వాళ్ళకి తర్వాత నెక్స్ట్ కంటిన్యూవేషన్ ఎడ్యుకేషన్కి కూడా కంపెనీ సపోర్ట్ చేస్తుంది ఇవాళ జీతం పదిహేడు వేల నుంచి ఇరవై వేలు రావచ్చు ఒక రెండు మూడు సంవత్సరాలు పోయినాక అంతకంటే మంచి జీతం వాళ్ళు సాధించడానికి అర్హులు అవుతారు ఈ సువర్ణ అవకాశం మనం అందరం వినియోగించుకోవాలి ముఖ్యంగా విద్యావంతులైన వాళ్ళు మీడియా మిత్రులు టీచర్లు మీ దగ్గర మీ గ్రామాల్లోనికి మన దగ్గర సమాచారం వెళ్ళడం కొంచెం కష్టం కాబట్టి ఈ వీడియోని తర్వాత ఈ సమాచారాన్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఈ యువతలు వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోండి ఈ మొత్తం జాబ్ మేళా ఆరో తేదీ మన చింతపల్లి వైటీసీలో జరుగుతుంది ఆ రోజు మీకు ఎడ్యుకేషనల్ సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ మన టెన్త్ క్లాస్ సర్టిఫికేటు ట్వెల్త్ క్లాస్ పాస్ కానీ ఇంకేదైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా అవి తీసుకురండి ఆధార్ కార్డు తీసుకురండి మీ రెసిడెన్స్ ఈ ఆధార్ కార్డు తీసుకురండి ఇవి సరిపోతాయి మీరు వచ్చి అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ప్రజలందరూ మీ ఇంట్లో ఎవరైనా యువత యువకులు యువతలు లేకపోయినా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకైనా ఒకసారి ఈ మెసేజ్ని పంపించి వాళ్ళ జీవితానికి ఒక మంచి అవకాశాన్ని పొందేటట్లు Cheers. Thank you.